హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. I R C T C railway ప్రయాణికులకు శుభవార్త అయితే చెప్పింది. ఇకపై అన్ని సేవలకు ఒకే చోట అయితే అందించబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకు గాను ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక మనం లేట్ చేయకుండా అయితే వివరాలకు వెళ్దాం. భారతదేశంలో ముఖ్యంగా రవాణా మార్గాల్లో రైలు మార్గం అయితే ఒకటి. స్వాతంత్రానికి పూర్వం నుంచి ఇక రైలు మార్గానికి మంచి ఆదరణ అయితే ఉంది. దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే ట్రైన్ జర్నీ చేయడానికే ప్రయాణికులైతే మొదటి ప్రియారిటీ అయితే ఇస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఐఆర్సిటీసీ కొత్త సేవ అయితే అందించబోతుంది. నిత్యం లక్షలాది మంది జనం రైళ్లలో ప్రయాణిస్తూ ఉంటున్న నేపథ్యంలో కుటుంబం లేదా స్నేహితులతో కలిసి ఎక్కడికైనా వెళ్లేందుకు గాను ఇక వెకేషన్లకు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళటానికి మొదటి ప్రియారిటీ అయితే రైళ్లకే ఇస్తుంటారు. ఇక జనం పండుగలు, వేసవి సెలవులు, ఇక వీకెండ్ ట్రిప్స్ కోసం కూడా ఇక ట్రైన్ అయితే విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే రైలు ప్రయాణం చేసే సమయంలో టికెట్ బుకింగ్ మొదలుకొని ట్రైన్ స్టేటస్, టైమింగ్స్ లాంటి సేవల కోసం పలు రైల్వే యాప్స్ వాడుతున్నారు జనం. రైల్వే సేవలకు సంబంధించి వివిధ సర్వీసుల కోసం వేర్వేరు యాప్స్, వెబ్సైట్లు అందుబాటులో ఉన్నాయి. వీటి ద్వారా ప్రయాణికులు పలు సౌకర్యాలైతే పొందుతున్నారు. రైల్వేకు సంబంధించి ఒక్కో సేవ కోసం ఒక్కో యాప్ ఉపయోగించడం ప్రయాణికులకు కాస్త కష్టతరంగా ఉంది. దీన్ని నివారించడానికి రైల్వే శాఖ కీలక నిర్ణయం అయితే తీసుకుంటున్నట్లు సమాచారం. ఇకపై రైల్వే సేవలన్నీ ఒకే యాప్లో ఉండేలా సరికొత్త యాప్ని రూపొందిస్తున్నారు. ఈ యాప్ పేరు ఐఆర్సిటీసీ సూపర్ యాప్. ఈ యాప్ ద్వారా అన్ని రకాల రైల్వే సేవలు ఒకే చోట అందుబాటులోకి రానున్నట్లు సమాచారం. ఇకపై ఈ యాప్లోనే టికెట్స్ బుకింగ్, అలాగే ఇక పిఎన్ఆర్ స్టేటస్ చెక్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అలాగే ట్రైన్ ట్రాకింగ్ చేసేందుకు వీలుంటుంది. ప్లాట్ఫామ్ టికెట్ నుంచి జనరల్ టికెట్ వరకు ఆన్లైన్ మోడ్లో కొనుగోలు చేసేలా ఈ యాప్ డిజైన్ చేస్తారట. ఇక అదేవిధంగా ఈ యాప్ ద్వారా రైలు ప్రయాణంలో ఫుడ్ ఆర్డర్ చేసే సదుపాయం కూడా ఉండనుందట. ఇక జనవరి నెల చివరి వార నాటికి ఈ సూపర్ యాప్ అందుబాటులోకి తీసుకొస్తున్నట్లుగా మనకి ఈ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. ప్రస్తుతం ఇక ఐఆర్సిటీసీ రైల్ కనెక్ట్ యాప్ను కోట్లాది మంది వినియోగిస్తున్నారు. ఇప్పటికే ఇది అత్యంత ప్రజాదరణ పొందిన రైల్వే యాప్. ఇదే స్థానంలో ఇప్పుడు భారతీయ రైల్వే నుంచి సూపర్ యాప్ సిద్ధమవుతోందట. Indian Railway Catering and Tourism Corporation ఐఆర్సిటీసీతో super app అనుసంధానం చేసే ప్రక్రియ ప్రక్రియ కొనసాగుతోందని సమాచారం. చూశారు కదా, ఏదైతే ఐఆర్సిటీసీకి సంబంధించి సూపర్ యాప్ను అయితే అనుసంధానం చేసే ప్రక్రియ కొనసాగుతుంది.
ఈ నేపథ్యంలో Indian Railway Catering and Tourism కార్పొరేషన్కి సంబంధించిన ఈ మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. ప్రస్తుతం ఐఆర్సిటీసీ రైల్వే రైల్ కనెక్ట్ యాప్ని అయితే కోట్లాది మంది వినియోగిస్తున్నారు. ఇప్పటికే ఇది అత్యంత ప్రజాదరణ పొందిన రైల్వే యాప్. అంతేకాకుండా ఇదే స్థానంలో ఇప్పుడు మళ్ళీ ఇక భారతీయ రైల్వే నుంచి సూపర్ యాప్ సిద్ధమవుతుంది. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి రైల్వేకి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయడంతో పాటు మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీరు ఇచ్చే లైక్ ద్వారా ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు పొందే అవకాశం ఉంటుందని గమనించుకోండి. Thank you for watching.